polavaram barrage నిర్మాణాన్ని చూడటానికి, ప్రజలను తరలించటానికి రాష్ట్ర ప్రభుత్వం 84 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుందన్న వార్తను చూసి నాకు ఆశ్చర్యం కలిగింది. nagarjunasagar వంటి బృహత్తర ప్రాజెక్టును 134 కోట్ల ఖర్చుతో నిర్మించిన ఘనచరిత్ర ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానిది. అటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి వారసత్వంగా వచ్చిన ఈ కొత్త ప్రభుత్వం ప్రచారం కోసం ప్రజలను ఆర్భాటంగా nagarjunasagar polavaram నిర్మాణాన్ని చూపించటానికి 84 కోట్లు అవసరమా అన్న ఆలోచన వచ్చింది. ఆలోచన వచ్చిన తరువాత polavaram బ్యారేజీ నిర్మాణ క్రమాన్ని పరిశీలించి తర్వాత nagarjunasagar ప్రాజెక్టు నిర్మాణ క్రమాన్ని కూడా పరిశీలించడం తటస్థించింది. ఈ తటస్థించినప్పుడు అప్పటికి ఇప్పటికీ వచ్చిన ఆలోచన ధోరణి, అప్పటిలో ఉండే నిబద్ధత, ఇప్పటిలో ఉండే కపటత్వం అనే అంశాలు నా దృష్టికి వచ్చాయి. ఈ అంశాలను ప్రజల దృష్టికి, ముఖ్యంగా యువతరం దృష్టికి తీసుకురావటానికి ఈ కార్యక్రమం చేయాలని నిర్ణయించాను. nagarjunasagar ప్రాజెక్టును 10 సంవత్సరాలలో పూర్తి చేయటమే కాకుండా నీళ్లు ఇవ్వగలిగారు. 1955 డిసెంబర్ 10న జవహర్లాల్ నెహ్రూ దీనికి శంకుస్థాపన చేస్తే 1967 ఆగస్టు 4న ఇందిరాగాంధీ కుడి ఎడమ కాలువలోకి నీళ్లు వదిలారు. polavaram బ్యారేజీని 1980లో అంజయ్య పునాది వేస్తే 1995 2004 మధ్యన దానిని అటకెక్కించారు. డాక్టర్ రాజశేఖర రెడ్డి 2005 సెప్టెంబర్ 19న కేంద్రం నుంచి సైట్ క్లియరెన్స్ తీసుకురాగలిగారు. ఆయన వచ్చిన తర్వాతే ఈ ప్రాజెక్టులో కదలిక ప్రారంభమైందన్న అంశాన్ని గుర్తించాలి. 2005 సెప్టెంబరు కేంద్రం నుంచి సైట్ క్లియరెన్స్ తెచ్చాక 2005 అక్టోబర్ 28న 25న పర్యావరణ క్లియరెన్స్ తెచ్చారు. 2007 ఏప్రిల్లో రిహాబిలిటేషన్ క్లియరెన్స్ వచ్చింది. 2008 సెప్టెంబర్ 19న వన్యప్రాణుల అభయారణ్య క్లియరెన్స్ వచ్చింది. 2008 డిసెంబర్ 26న ఫారెస్ట్ క్లియరెన్స్ వచ్చింది. 2009 జనవరి 20న టెక్నికల్ అడ్వైజరీ కమిటీ క్లియరెన్స్ ఇచ్చింది. 2009 సెప్టెంబరు 2న వైఎస్ మృతి నాటికి 20% డ్యాము పనులు, 75% కెనాన్ పనులు పూర్తయ్యాయి. 2009-14 రాజశేఖర రెడ్డి మరణం తర్వాత ఈ ప్రాజెక్టు నత్తనడకన నడిచింది. 2014లో విభజన చట్టం వచ్చి జాతీయ హోదా వచ్చింది.
2014-17 రాష్ట్రం ప్రాజెక్టు స్వాధీనం చేసుకుంది, బినామీ కాంట్రాక్టులు ఇచ్చింది. పోలవరం ప్రాజెక్టు కారణంగా 1,05,601 కుటుంబాలు నిరాశ్రయం అవుతాయి. కానీ ఇప్పటి వరకు ఎక్కువ కుటుంబాలకు, నిర్వాసిత కుటుంబాలకు పునరావాసం కల్పించలేదు. కేవలం 26 పునరావాస కాలనీలను మాత్రమే నిర్మించారు. పోలవరంకి 6 సార్లు శంకుస్థాపన చేయటం అంటే దీనిని ఎంత హాస్యాస్పదంగా తయారు చేశారో అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే పోలవరం దగ్గర 6 శంకుస్థాపనలు నిర్వహించాడు. ఇందుకోసం 95 కోట్లు ఖర్చు పెట్టారు. 2016 సెప్టెంబర్ 7న అర్ధరాత్రి పోలవరం నిర్మాణాన్ని కేంద్రం రాష్ట్ర ప్రభుత్వానికి అప్పగించింది. రాష్ట్ర ప్రభుత్వం అభ్యర్థన మేరకే అప్పగించామని చెబుతున్నది, కేంద్రం చెబుతున్నది. తాను కేంద్రం అభ్యర్థన మేరకే ఈ ప్రాజెక్టును స్వీకరించానని చంద్రబాబు గారు చెబుతున్నారు. 2017 ఫిబ్రవరి 1న గేట్ల తయారీ పనులకు శంకుస్థాపన, డయాఫ్రామ్ వాల్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. 2017 జూన్ 8న కాఫర్ డ్యామ్కు శంకుస్థాపన చేశారు. 2018 జూన్ 11న ఎర్త్కమ్ రాక్ఫిల్ డ్యామ్కు పునాది జాతికి అంకితం చేశారు. 2018 సెప్టెంబర్ 12న గ్యాలరీ వాక్ చేశారు. 2018 డిసెంబర్ 24 41వ గేట్ ప్లేట్ అమరుపరిచే పనిని ప్రారంభించారు. ఈ పనులన్నిటికీ ప్రభుత్వ నిధులను ఖర్చు పెట్టడమే కాకుండా ఈ ప్రాజెక్టు నిర్మాణాన్ని దశలవారీగా చూడటానికి 84 కోట్లు ఖర్చు పెడుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. మరి ఇదే దశలో సమయంలో నాగార్జునసాగర్ అద్భుతమైన నిర్మాణాన్ని చేపట్టిన అప్పటి ప్రభుత్వాలు ఏ విధంగా వ్యవహరించాయి? 10 సంవత్సరాల్లో ప్రాజెక్టు పూర్తయి నీళ్లు వదిలితే ఇప్పటికే 2004 నుంచి లెక్కేసినా ఇప్పటికే 14 సంవత్సరాలు పూర్తయ్యాయి. ఇంకా ఎన్ని సంవత్సరాలకు పంట పొలాలకు నీళ్లు వస్తాయో తెలియదు. అప్పటికంటే ఇప్పుడు నిధుల లభ్యత ఎక్కువగా ఉంది, టెక్నాలజీ అభివృద్ధి చెందింది, మానవ వనరులు అపారంగా లభిస్తున్నాయి. కానీ నాగార్జునసాగర్ కట్టినంత నిబద్ధతతో ఎందుకు మన ప్రభుత్వాలు ఈ ప్రాజెక్టును నిర్మించలేకపోతున్నాయి అనే ప్రశ్న తలెత్తుతుంది. ఈ అంశాలను యువతరం తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. నాగార్జునసాగర్ 10 సంవత్సరాల్లో ప్రాజెక్టును పూర్తి చేసి అద్భుతాన్ని సృష్టించారు. ఆ అద్భుతం గురించి ఈ తరం తెలుసుకోకపోవడం చాలా దురదృష్టకరం. నాగార్జునసాగర్ కుడి కాలువ ద్వారా గుంటూరు, ప్రకాశం జిల్లాలో 11 లక్షల ఎకరాలు, ఎడమ కాలువ ద్వారా నల్గొండ, ఖమ్మం, కృష్ణా జిల్లాలో 9 లక్షల ఎకరాలకు నీరు ఇవ్వటం వల్ల ఏటా 20,000 కోట్ల రూపాయల విలువైన పంట పండుతోంది. ఈ ప్రాజెక్టును నిర్మించడానికి కేవలం 139 కోట్లు ఖర్చు చేస్తే ప్రస్తుతం లెక్కల్లో ప్రతి సంవత్సరం 20,000 కోట్ల రూపాయల విలువైన పంటలు పండటం మనం గమనించాలి. ఈ ప్రాజెక్టులో భాగంగా మెయిన్ పవర్ హౌస్ 810 మెగావాట్లు, కుడి కాలువ పవర్ హౌస్ 90 మెగావాట్లు, ఎడమ కాలువ పవర్ హౌస్ 60 మెగావాట్లు నిర్మించారు. 20వ శతాబ్దపు అద్భుతం nagarjunasagar అనే అంశాన్ని మనందరం గమనించాలి. కానీ 50 సంవత్సరాలు దాటినప్పటికీ ఈ ప్రాజెక్టు గురించి పాఠశాలల విద్యార్థులకు కానీ యువతరానికి కానీ కనీసపు అవగాహన లేకపోవడం మన దురదృష్టం. ఈ ప్రాజెక్టు నిర్మాణంలో ప్రాణాలు విడిచిన 160 మంది ఇంజనీర్లు, సాంకేతిక నిపుణులు, కూలీల గురించి మనం ఎప్పుడూ ఆలోచించడం కానీ వారి కుటుంబాలు ఏం చేస్తున్నాయన్న అంశాన్ని కానీ ఎప్పుడూ తలచిన పాపాన పోలేదు. చీఫ్ ఇంజనీర్లకు కూడా ఆ రోజు సొంత కార్లు ఉండేవి కావు, సొంత ఇళ్ళు ఉండేవి కావు. కానీ ప్రస్తుతం అతి తక్కువ స్థాయి ఇంజనీర్కు కూడా విలాసమైన జీవితాన్ని కలిగేలా మనం ప్రభుత్వాలు ఏర్పాటు చేసినప్పటికీ, కాంట్రాక్టర్లు విపరీతంగా avineeti కి పాల్పడినప్పటికీ, అధికారులకు లంచాలు, రాజకీయ నాయకులకు కమిషన్లు ఇచ్చినప్పటికీ ప్రాజెక్టు పనులు ఎందుకు చురుగ్గా సాగటం లేదు అనే అంశాన్ని గమనించాలి. ఈ ప్రాజెక్టును 11 లక్షల క్యూసెక్కుల నీటి ప్రవాహం వరకు తట్టుకునే విధంగా అప్పటి ఇంజనీర్లు రూపొందించారు, అప్పటి సాంకేతిక నిపుణులు రూపొందించారు. ఈ సాంకేతిక నిపుణుల్లో అందరూ భారతీయులు అనే అంశాన్ని గుర్తించాలి. ఇది దేశీయ ఇంజనీర్లు నిర్మించిన, దేశీయ కూలీలు, దేశీయ యంత్ర పరికరాలతో నిర్మించిన అద్భుతమైన ప్రాజెక్టుగా మనం గుర్తించాలి. 2009లో 22 లక్షల క్యూసెక్కుల వరద వచ్చింది. అయినప్పటికీ శ్రీశైలం ప్రాజెక్టు, నాగార్జున ప్రాజెక్టు చెక్కు చెదరకుండా నిలబడ్డాయి. ఈ అద్భుతమైన ఘనతను సాధించిన అప్పటి రాజకీయ నాయకులకు, ఇంజనీర్లను కనీసం ఒక్కసారి కూడా తలుచుకున్న సందర్భం లేకపోవడం దురదృష్టకరం. ఈ డ్యాములు రెండు కూలిపోతాయన్న భయంతో ప్రభుత్వాలు, అధికారులు గడగడలాడిపోయారు. కానీ ఇంజనీర్లు, నాటి సాంకేతిక సిబ్బంది ఎంతో నిబద్ధతతో చేసిన నిర్మాణం వల్ల ప్రాజెక్టులు చెక్కు చెదరకుండా ఉన్నాయి. 50 ఏళ్ల తర్వాత దాటినప్పటికీ ఇవి ఉక్కు ముక్కల్లా ఉన్నాయి. సాగర్లో avineeti గురించి కొన్ని విమర్శలు వచ్చాయి. కానీ కనీస అవగాహన లేని రాజకీయ నాయకులు, పాత్రికేయులు ఇటువంటి చెత్త విమర్శలు చేస్తారన్న అంశాన్ని గమనించాలి. కోట్ల avineeti జరిగిందంటూ వ్యాసాలు, సంపాదకీయాలు రాశారు. అలా రాసిన వారిలో చాలా ప్రముఖ సంపాదకులు కూడా ఉన్నారు. అది దురదృష్టం. ఇటీవల రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞం ప్రారంభించినప్పుడు కూడా ఆయన గురించి కూడా అవాకులు చవాకులు ధనయజ్ఞం అంటూ రాసేవాళ్ళు. ఇలాంటి వాళ్లకు ముందు అప్పుడు సాగర్లో రాసిన వారి వారసులే ఇప్పటి తరం అని మనం గుర్తించాలి.